Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ధ్యాన సమయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ఈ నూతన సంవత్సరంలో ద్వితీయోపదేశ కాండం నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం కదండి. కొన్ని దినముల నుంచి ఈ గ్రంథం నుంచి ధ్యానాలు చేస్తున్నాం మనం. అనేకమైన మేలు మీరు పొందుతున్నారని నేను ఆశిస్తున్నాను. నేను అయితే ఈ ధ్యానాల ద్వారా అనేక విషయాలు నేర్చుకోవడానికి దేవుడి కృప చూపిస్తున్నాడు. నేడు మన ధ్యానం కోసము ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 11వ వచనం నుంచి 21వ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకొని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం 11, 12 వచనాలు చదివి వినిపిస్తాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థంగా ఉచ్చరించు వానిని నిర్దోషిగా ఎంచడు. నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా 10 ఆజ్ఞలు, విభిన్నంగా జీవించుట, 10 కమాండ్మెంట్స్ లివింగ్ డిఫరెంట్లీ అనే అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలు దేవుని యొక్క ప్రజలు కదండి. దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం, నిబంధన జనులు కనుక దేవుడు వారికి కొన్ని చట్టాలు ఇచ్చాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ యొక్క వాక్య భాగం మనం చూసినట్లయితే 10 ఆజ్ఞలు చూస్తాం. మొదటి 4 ఆజ్ఞలు దేవునికి మానవునికి సంబంధించింది. తర్వాత 6 ఆజ్ఞలు. ఈ వాక్య భాగంలో 6వ వచనం నుంచి 15వ వచనం వరకు మొదటి 4 ఆజ్ఞల గురించి రాయబడ్డాయి. తర్వాత 16వ వచనం నుంచి 21వ వచనం వరకు మిగతా 6 ఆజ్ఞలు మనం చూడగలుగుతాం. అవి మానవునికి తోటి మానవునికి మధ్య ఉన్న సంబంధం గురించి ఇవ్వబడిన ఆజ్ఞలు. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాలు మనం చూడగలుగుతాం. ఎందుకంటే దేవుని గురించి మనం తెలుసుకోవాలి.
దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఆయన ప్రేమించడం అంటే ఏం చేయాలో, ఏ విధంగా ఆయన ఎదుకు వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఉండాలనే సూచనగా దేవుడు మొదటి 4 ఆజ్ఞలు ఇచ్చాడు. అంతేకాకుండా దేవుని బిడ్డగా, దేవునితో నిబంధన చేసుకున్న ఒక విశ్వాసిగా తోటి వ్యక్తితో ఈ సమాజంలో ఏ విధంగా జీవించాలో దేవుడు చాలా వివరంగా ఆజ్ఞలు ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. కనుక ఈరోజు ఈ వాక్య భాగం చదివితే దేవుడు తన ప్రజలు ఏ విధంగా ఉండాలో ఒక ఉద్దేశంతో ఈ ఆజ్ఞలను మరొకసారి ఇశ్రాయేలీయులను గుర్తు చేయడానికి దేవుడు ఈ పదాజ్ఞలను ఇక్కడ రాయించినట్లుగా ఈ వాక్య భాగం సారాంశంగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 11వ వచనం. కొన్నిసార్లు మనం ఏదైనా తప్పు చేస్తే, లేదా మనం ఎవరైనా మన మీద నింద వేస్తే మన నిర్దోషత్వమును నిరూపించుకోవడానికి దేవుని ఒట్టు లేదా దేవుని పేరును చెప్పి మన నిర్దోషత్వమును నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఈరోజు వాక్య భాగము మనకి ఏం గుర్తు చేస్తుందంటే, దేవుని నామమును ఈ విధంగా దుర్వినియోగం చేయకూడదని మనకి గుర్తు చేస్తుంది. ప్రియమైన వాళ్ళ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మనము నీతియుక్తమైన మాటలు పలుకుతూ నీతిగా జీవించాలి కదండి. దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి, మానవునితో సరైన సంబంధం కలిగి ఉండాలి అనే విషయాన్ని దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. దేవుని ప్రజలమని మనము చెప్పుకుంటున్నాం కనుక మన జీవితము చాలా ఈ లోకంలో ఒక మాదిరిగా ఉండాలని దేవుడు గుర్తు చేస్తున్నాడు. కనుక ఈరోజు నీవు నేను ఆలోచన చేయాలి, మన జీవితము దేవుని యొక్క పేరును ప్రతిబింబించే విధంగా ఉన్నదా? మన యొక్క జీవిత విధానము దేవుని బిడ్డలకు ఉండవలసిన దానిగా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేద్దాం, ఏ విధంగా ఉంది మన జీవితం? ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ఇంకా లోతైన విషయాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 12వ వచనం నుంచి 16వ వచనం కదండి. విశ్రాంతి దినము గురించి ఇక్కడ నిర్గమకాండములో ఉన్నదానికి కొద్దిగా విభిన్నంగా ఇక్కడ వివరించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇశ్రాయేలీలు తమ ఐగుప్తులో ఏ విధంగా బానిసలుగా ఉన్నారో గుర్తు చేస్తూ వారిని దేవుడు ఏ విధంగా రక్షించాడో వారు గుర్తించుకోవాలి కదండి. ఆ విధంగా సాబాతును పాటించడం, ఆ విధంగా సాబాతును వారు అనుసరించడం ప్రాముఖ్యంగా మనం చూడగలుగుతున్నాం. దేవుని సృష్టిని కదండి. పవిత్రము చేయడంపై ప్రాధాన్యత ఇక్కడ ఇవ్వబడింది. ప్రియమైన వాళ్ళ విషయాలు మనం ఆలోచన చేయాలి. సాబతు అంటే ఏదో ఒక ఆచారంగా చేయడం కాదండి, ఏదో చేసాం కనుక చేయడం కాదు, కానీ దేవునిని స్తుతిస్తూ దేవుని కొరకు జీవిస్తూ ఆ దినమును గడుపుట. ప్రస్తుత దినములో మనము దేవుని కొరకు సమయాన్ని కేటాయించలేకపోతున్నాం, దేవుని దినమును ఆచరించలేకపోతున్నాం, మన సొంత పనులతో బిజీ అయిపోతున్నాం కదండి. విశ్రాంతి దినము యొక్క ప్రాముఖ్యత, దేవుని యొక్క దినము యొక్క ప్రాముఖ్యత మనం గుర్తించలేకపోతున్నాం. దేవుడు ఈరోజు అదే మనకు గుర్తు చేస్తున్నాడు. విశ్రాంతి దినము దేవుని దినము, దేవునికి ఇవ్వట. రోజంతా ఇశ్రాయేలీలు వారు దేవునితో గడిపేవారు. ఎవరైనా ఆ రోజు పని చేస్తే ఆ రోజులో రాళ్లతో కొట్టి చంపేవారు. కానీ ఈ దినము యేసు ప్రభు వారు స్వచ్ఛందంగా మనము దేవుని కొరకు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకు అలాంటి స్వేచ్ఛ దేవుడు ఇచ్చాడు. కానీ మనము దేవుని కొరకు దేవుని దినమును కేటాయిస్తున్నామా? సమయాన్ని ఇవ్వగలుగుతున్నామా? సంఘములోని దేవుని కొరకు సమయాన్ని గడపగలుగుతున్నామా? ఆలోచన చేయాలి. ఎందుకంటే మనము విశ్రాంతి దినం మనం పాటించడమే కాదు, ఇతరులను కూడా పాటించడానికి ప్రోత్సహించాలి. ఎందుకంటే అది ఆ రోజు దేవుని దినం, దేవుడు ఇచ్చిన దినం. మనం పాటిస్తూ ఇతరులను కూడా ప్రోత్సహించడానికి, దేవుని సన్నిధికి రావడానికి మనం చేసినప్పుడు అది నిజమైన విశ్రాంతి. కనుక ఈరోజు నీవు నేను మనం ఆలోచన చేద్దాం కదండి. ఇతరులను కూడా నిజమైన విశ్రాంతి ఆస్వాదించడానికి మనం ఏ విధంగా సాయం చేస్తున్నామో ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. అవునైనా నీ బిడ్డలుగా ప్రభా, నీ వాక్యమును ప్రతిబింబించే వారుగా మమ్మల్ని జీవించాలని మీరే సాయం చేయండి. నిజమైన విశ్రాంతిని అనుభవిస్తూనైనా నీ దినమును ఆచరించే విధంగా మేము జీవించాలని మీరే సాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.